నమస్తే all, welcome to my YouTube channel Job updates YouTube channel. So ఈరోజు మరో నోటిఫికేషన్ తోటి అయితే మీ ముందుకు రావడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్ డీటెయిల్స్ ఏంటి అంటే వివరాల్లోకి వెళ్తే సిఆర్పిఎఫ్ పబ్లిక్ స్కూల్ మల్కాజ్గిరి జవహర్ నగర్లో ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ స్కూల్లో అడ్హాక్ పద్ధతిలో మనకైతే టీచర్ రిక్రూట్మెంట్ చేసుకోవడానికి ఒక నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగిందండి. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం ఆ నోటిఫికేషన్ ఏంటి, ఖాళీల వివరాలు, ఏ ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి అన్నీ ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఇక్కడ చూసినట్లయితే చూడండి పైన సిఆర్పిఎఫ్ పబ్లిక్ స్కూల్. సో ఈ నోటిఫికేషన్ అనేది notification for ad hoc recruitment. Ad hoc ad hoc అంటే ఏంటి అంటే ఓన్లీ ఓ కాంట్రాక్ట్ పద్ధతిలో మాత్రమే దీన్ని రిక్రూట్మెంట్ చేసుకోవడం జరుగుతుందండి. సో ఎలా రిక్రూట్మెంట్ చేసుకుంటారంటే through walk in interview, through interview ద్వారా ఈ టీచర్స్ పోస్ట్ అనేవి రిక్రూట్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇవి ఎవరికి అంటే for the following five primary teachers post in C R P F public school. So ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఐదు పోస్టులు ఉన్నాయండి. సో ఐదు పోస్టులకి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఇక్కడ సీరియల్ నెంబర్ వచ్చేసి చూడండి, nature of appointment P R T. So P R T టీచర్స్ని అంటే primary teachers up to fifth level ఉంటుందండి. So up to fifth level వరకు అడ్హాక్. అడ్హాక్ అంటే లైక్ కాంట్రాక్చువల్ పద్ధతి. కాంట్రాక్ట్ అంటే ఒక పీరియడ్ ఆఫ్ టైం వరకు మాత్రమే ఉంటుందండి. So subject all subjects. So all subjects అంటే మనకి ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు అన్ని సబ్జెక్ట్స్ చెప్పడానికి టీచర్స్ అండి. సో నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని పోస్టులు అంటే ఫైవ్ పోస్ట్. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్లయితే మనకి ఫైవ్ పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మనకి పేమెంట్ ఎంత ఉంటుంది, శాలరీ ఎంత ఉంటుందంటే per month seventeen thousand two fifty rupees, seventeen thousand two fifty rupees అనేది పేమెంట్ అయితే ఉండడం జరుగుతుందండి. సో దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి must possess intermediate, intermediate complete చేయాలి ఆర్ సీనియర్ సెకండరీ అంటే మనకి ట్వెల్త్ క్లాస్ ఇంటర్మీడియట్ సిబిఎస్ఈలో అయితే twelfth class senior secondary year. So రిక recognized by the board, intermediate board నుంచి, లేదంటే twelfth diploma in elementary education. So ఇంకోటి అంటే so four years bachelor in elementary education, four years bachelor degree అనేది అది కూడా ఉండాలండి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో, లైక్ డైట్ సెట్ లాగా. సో ఇంకోటి క్వాలిఫికేషన్ ఏంటి అంటే పా Paper one C TET or state TET, C TET అన్న స్టేట్ టెట్ అన్న పేపర్ వన్లో క్వాలిఫై ఉండాలి కంపల్సరీగా. సో ఇది కంపల్సరీ అండి. Appoint application cost, application through online చేయాలి. అప్లికేషన్ కాస్ట్ వచ్చేసి hundred rupees. So date of selection, A date రోజు సెలెక్ట్ చేస్తారంటే one eight two thousand twenty five, ఇప్పుడు వచ్చే ఫ్రైడే రోజు. So first August first August two thousand twenty five రోజు సెలెక్షన్ ప్రాసెస్ ఉంటుందండి. So time of reporting and registration, so ఎప్పుడు time of reporting and registration వచ్చేసి నైన్ ఏఎం, ఉదయం నైన్ ఓ క్లాక్ నుంచి నైన్ థర్టీ వరకు టైం రిజిస్ట్రేషన్ అండ్ రిపోర్టింగ్ చేయడానికి. సో సెలెక్షన్ వెన్యూ వెన్యూ వచ్చేసి ఎక్కడ ప్లేసు అంటే C R P F public school, A P J Abdul Kalam secondary block, C G C C R P F R R Y Jawahar Nagar. So ఇక్కడ మేడ్చల్ డిస్ట్రిక్ట్ అండి, మేడ్చల్ రంగారెడ్డి మేడ్చల్ హైదరాబాద్ డిస్ట్రిక్ట్లో ఈ సెలెక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుందండి. సో సెలెక్షన్ ఎలా చేస్తారంటే through interview and demo. So interview demo conduct చేసి సెలెక్ట్ చేస్తారండి. ఇదంతా ఒకటే రోజు ఉంటుంది, same day from eleven A M till completion of the selection process. Same day రోజు, ఆ రోజే ఫస్ట్ ఆగస్టు రోజు మాత్రమే ఈ సెలెక్షన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుందండి. సో మళ్ళీ మనకి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి అంటే, ఏం సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయాలి అంటే S S C, tenth class, intermediate certificate, professional qualification like D E D complete చేసిన certificate, TET or C TET paper one qualify ఉన్న certificate, residential address proof and one passport size photo and experience experience కానీ ఇంకా మనకున్న రిలవెంట్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా సబ్మిట్ చేయాలండి. సో ఇది ఓన్లీ మనకి కాంట్రాక్ట్ బేసిస్లోనే వీళ్ళని తీసుకోవడం జరుగుతుందండి. సో దీనికి మళ్ళీ రెగ్యులర్ చేయడానికైతే ఎలాంటిది ఉండదు, వాళ్ళు ఎప్పుడు పోమంటే అప్పుడు పోవాల్సి వస్తుందండి. So contract maybe one year only for the academic year of two thousand twenty four and twenty five and twenty six, ఈ అకాడమిక్ ఇయర్ వరకు మాత్రమే ఈ నోటిఫికేషన్ అండి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నదో, ఎవరైతే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో డిప్లొమా కంప్లీట్ చేసి డిఎడ్ కంప్లీట్ చేసి ఉన్నారో వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. సో ఎవరైతే ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు, హైదరాబాద్ మల్కాజిగిరిలో ఉన్న వాళ్ళకైతే ఈ నోటిఫికేషన్ చాలా యూస్ఫుల్ అవుతుందండి.